సమాజము, గిరిజన సమాజము ఊరుకోదు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సర్కారు ఉంది, రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా వెంటనే దీని మీద తమ యొక్క అభిప్రాయాన్ని వెంటనే స్పష్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనికోసమే శాంతి ర్యాలీ అన్ని గిరిజన సంఘాలుగా, ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలుగా వరంగల్లో ఎవరిని నిందించకుండా, ఎవరిని ఏమీ చెప్పకుండా, మా హక్కులు ఉన్నాయి, గిరిజన హక్కులు ఉన్నాయి, ఈ హక్కుల్ని కాపాడడం కోసం రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడడం కోసము ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. ఎవరికి ఒక వ్యక్తికి వ్యతిరేకంగా జరిగేటువంటి కాదు ఇది. ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం కానీ, మేధావులు కానీ, ఇతర పొలిటికల్ పార్టీలు ఉన్నటువంటి దీన్ని మద్దతు చేసేటువంటి వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాము. ఆ రకంగా ఈ ర్యాలీ కామ్రేడ్ ఠాను నాయక్, తెలంగాణ సాయుధ పోరాటం నడిపినటువంటి ఠాను నాయక్ ఆ చరిత్ర ఉంది కాబట్టి అక్కడ నుండి తలపెట్టాము. ఎందుకంటే ఇది పోరాట గడ్డ. మా ఈ ప్రాంతంలో జరిగేటువంటి భూమి కోసం, భుక్తి కోసం, విద్యార్థుల హక్కుల కోసం, ఉద్యోగాల కోసం జరిగే పోరాట గడ్డ కాబట్టి అక్కడ ఆ ఠాను నాయక్ విగ్రహం నుండి ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వరకు ఈ శాంతి ర్యాలీ జరుగుతుంది. కాబట్టి దీనికి మిత్రులు, మిగతా సమాజము, బంజారా సమాజం కానీ, ఇందులో దీన్ని సపోర్ట్ చేసేటువంటి సమాజం అందరం కూడా రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చివరిగా 9.
9.